నమస్తే పబ్లిక్, ఎటరు ముందుగా అందరికీ జనార్థులు. ఇవాళ Telangana లో ముచ్చట్లేందో ఓ పాలు అరుచుకున్నదాం బారి. కృష్ణా గోదావరి నదీ జలాల్లా Telangana హక్కులను కాపాడుకునే విషయంలో రేవంత్ సర్కారు సూపర్ సక్సెస్ అయిందుల్లా. బనకచర్ల ప్రాజెక్ట్ అంశం సీఎం మీటింగ్ ఎజెండాలో లేకుండా వ్యూహం రచించిండు. ఆ ప్రాజెక్ట్ అంశమే చర్చకు రాకుండా చేసిండు సీఎం సాబు. ఇక దీంతో ఆ ప్రాజెక్టు దాదాపు అధికార హోదా లేకుండా అయిపోయాయి. కృష్ణా గోదావరి నదీ జలాల వివాదంపై చర్చించుకునేందుకు ప్రత్యేక కమిటీ ఏర్పాటు చేయాలని కేంద్రం నిర్ణయించింది. ఈ కమిటీలో రెండు రాష్ట్రాల అధికారులు, కేంద్ర అధికారులు కూడా ఉంటారట. డ్రగ్స్ వాడకంతో పాటు డ్రగ్స్ పెడ్లర్గా మారిన వారి కెరియర్ పై ఇక ముందు ప్రభావం పడనుంది. డ్రగ్స్ వాడుతూ పట్టుబడితే వారిని ఉద్యోగాల్లో లేదా వారి వృత్తుల్లో కొనసాగకుండా నిషేధం విధించే ప్రతిపాదన కూడా సర్కారు పరిశీలిస్తుందట. ఇక రేవంత్ సర్కారు చేపడుతున్న చర్యల కారణంగా ప్రభుత్వ పాఠశాలలకు పూర్వ వైభవం వచ్చింది. దేశవ్యాప్తంగా యాభై ఉత్తమ పాఠశాల జిల్లాల జాబితాల జనగామ జిల్లాకు చోటు దక్కిందట. BRS నుంచి కవితను బహిష్కరించే సూచనలు కనిపిస్తున్నాయట. తాజాగా Telangana బొగ్గు గని కార్మిక సంఘం ఇన్ఛార్జిగా ఉన్న కవితను తప్పించి కొప్పుల ఈశ్వర్కు ఆ బాధ్యతలను అప్పగించిర్రట కారు పార్టీ వాళ్ళు. కాళేశ్వరం ప్రాజెక్టులో పనిచేసిన అధికారులు వరుసగా ఏసీబీకి దొరుకుతుర్రు. వారిపైన ఈడీ కూడా దృష్టి సారించిందట. మనీ లాండరింగ్ కోణంలో దర్యాప్తు చేస్తుర్రట. ఇందుకోసం ఎఫ్ఐఆర్, కేసు రికార్డుల కోసం ఏసీబీకి లేఖ రాయనున్నారట. ఈ ఎల్టి Telangana లో ముచ్చట్లు. మరిన్ని ముచ్చట్లతో మళ్ళా రేపు కలుసుకుందాం. అందాక ఉంటా మరి. Tata, bye bye.